హలో అండి ఈరోజైతే మంచి మంచి టిప్స్తో వచ్చేస్తానమాట అదేంటంటే ఫస్ట్ టిప్ చూసేయండి ఇలా వెల్లుల్లి అయితే మాత్రం ఇలా రేఖల కింద అయితే చేసుకుని పెట్టుకున్నాను అనమాట అంటే విడదీచ్చి ఒలిచి పెట్టుకుంటారు కదా అలా అయితే పెట్టారు ఇవైతే దీనికి ఉపయోగపడతాయి చెప్తాను చూడండి మనం బియ్యం ఎక్కువగా ఉన్నప్పుడు స్టోర్ చేస్తూ ఉంటాం కదా దాంట్లో పురుగు పడుతూ ఉంటుంది అలా పురుగు పట్టకుండా ఉండాలంటే కనుక బియ్యం వేసేటప్పుడే కొద్ది కొద్దిగా వెల్లుల్లి రబ్బలు వేసుకుని బియ్యం పోసుకుంటూ ఉంటే కనుక బియ్యం అయితే అస్సలు పురుగు పట్టవండి చాలా రోజులు అయితే నిలవు ఉంటాయి అన్నమాట పురుగు పట్టుకుంటే ఇలా మనం వెల్లుల్లి పాయలు కానీ లేదంటే వెల్లుల్లి రేఖలు కానీ ఇలా వేసుకుంటే కానీ చక్కగా పురుగు పట్టుకుంటే ఎక్కువ రోజులు నిలువైతే ఉంటాయి అన్నమాట టిప్ నచ్చిందా మీకు ఇదైతే మరొక టిప్పండి ఇటువంటి అమ్మందస్తాల్లో మసాలా దంచే అంటే కదా ఇవంటే అలా పెట్టేస్తూ ఉంటాము దీని మీద పురుగులు పాకడం బల్లులు పాకడం అలా జరుగుతుంటుంది మళ్ళీ కడగడం ఇవన్నీ చేస్తూ ఉంటాం కదా అలా కాకుండా ఒక మంచి టిప్ అయితే దీనికి చెప్తున్నానండి చాలా యూస్ఫుల్గా ఉంటుందండి ఇదైతే కనుక ఇలా ఒక డిస్పోజబుల్ క్యాప్ ఏదైనా ప్లాస్టిక్ తీసుకుని మనం చక్కగా హోల్ అయితే చేసేసుకోవాలి ఇలా ఉంది కదా మసాలా దంచేది ఇది పట్టే అంత హోల్ అయితే చేసుకోవాలండి చేసుకుని మనం ఈ రోడ్లో చిన్నగా పేపర్ కానీ క్లాత్ టిష్యూ పేపర్ ఏదైనా వచ్చి అలా ఫోల్డ్ చేసి పెట్టుకుని కనుక మనం ఈ మూత పెట్టేసామంటే పురుగులు బల్లులు బొద్దింకలు పాకు మళ్ళీ వాడుకున్నప్పుడు నీట్గా ఫ్రెష్గా ఉంటుంది అన్నమాట చాలా హైజీన్గా అయితే ఉంటుంది అన్నమాట టిప్నగా లైక్ చేయండి ఇదైతే మరొక టిప్ అండి ఏంటంటే పేస్ట్ అయిపోయిన సరే బయట పడేయడానికి చాలా మందికి అయితే ఇంకా దాంట్లో పేస్ట్ ఉంది పేస్ట్ ఉంది నొక్కి పిండితో ఉంటాం కానీ రాదు కదా అలా కాకుండా ఈజీగా మొత్తం అందులో ఉన్న పేస్ట్ మొత్తం రావాలంటే ఇలా ఒక అట్ల ఓసా అట్ల ఓసా అనవచ్చు అట్ల పుల్ల అనొచ్చు అట్లా కాడ అనొచ్చు ఏదన్నా అనొచ్చు దాంతో కనుక ఇలా దగ్గర కని చక్కగా ఇలా ఫోల్డ్ చేసి క్లిప్ అనుకోండి ఈ పేస్ట్ ఇంకొక వారం రోజులైతే మన ఇంట్లో వాళ్ళకైతే వస్తుందనమాట ఈ టిప్ ఇంకొద్ది నాకైతే చాలా బాగా నచ్చింది ఎందుకంటే నేను పేస్ట్ అయితే అంత త్వరగా అయితే పడాను నాలుగు రోజులు చాలా మంది ఉంటారు కదా దానికోసమైతే చేశాను ఇదైతే మరొక టిప్ అండి ఇటువంటి గాజు బ్యాంగిల్స్ వేసుకుంటూ ఉంటాం కదా మనం ఏ శారీ మీద కలర్ వేసుకోవాలని ఫంక్షన్స్ వెళ్ళేటప్పుడు అయితే హడావుడిగా వేస్తూ ఉంటాము వేసినప్పుడు పగిలిపోవడం తీసినప్పుడు జరుగుతూ ఉంటుంది కదా అలా కాకుండా గాజులు చాలా గట్టిగా ఉండాలంటే కనుక ఒక మంచి టిప్ అండి ఇలా ప్లేట్లో అయితే గాజులు అయితే పెట్టుకోవాలి అంటే మీరు ఆ రోజు బయటకు వెళ్ళేటప్పుడు వేసుకోవాలనుకుని ఏ కలర్ అనుకుంటున్నారో ఆ కలర్ బ్యాంగిల్స్ ఒకటే పెట్టుకుని చక్కగా ఇలా ప్లేట్లో ఇవి తీసుకెళ్ళి కనుక మనం ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే వేసుకునే ఒక అరగంట గంట ముందు మనం వేసుకుంటే కనుక చాలా స్ట్రాంగ్గా ఉంటాయండి త్వరగా అయితే పగిలిపోవడం అయితే అసలు జరగదు అనమాట ఈ ఫ్రిడ్జ్లో కూలింగ్కి గాజులు చాలా గట్టి పడతాయి ఈ టిప్ అయితే ఆడవాళ్ళందరికీ చాలా బాగా యూజ్ అవుతుంది ఇదైతే మనకు టిప్ అండి ఇలా డిస్పోజబుల్ బాక్స్ ఉంటూ ఉంటాయి బయట ఫుడ్ అయితే తెచ్చుకున్నప్పుడు తినేసి బయట పడేస్తూ ఉంటాం అలా కాకుండా దీంతో ఒక ఆర్నేజర్ అయితే రెడీ చేయాలనుకుంటున్నాను చూడండి ఇలా ఏదన్నా ఒక ఓస కానీ మేకు ఇటువంటి వేడి చేసి ఇలా హోల్స్ అయితే పెట్టేసుకోవాలి బాక్స్ చుట్టూను పెట్టేసుకుని దీనికైతే ఒక తాడు కానీ లేదంటే నేను వీడియోలో చూపించిన రెండు రబ్బర్ బ్యాండ్స్ కానీ తీసుకుని అయితే ఇవి అయితే చేయొచ్చు అనమాట నేనైతే రెండు రబ్బర్ బ్యాండ్స్ అయితే తీసుకున్నాను రబ్బర్ బ్యాండ్స్ లేకపోతే ఎటువంటిదైనా తాడు దారి ఇటువంటివి అంటే కదా వైరు అయితే కట్టుకోవచ్చు మనం ఎలా పెట్టేసి ఒక షింక్ కార్ని రెడీ చేస్తాను అనమాట నేను ఇప్పుడు బాటిల్ది పైన నెక్ ఉంటుంది కదా ఆ పీస్ తీసేసేది లేదంటే బాటిల్ క్యాప్ కూడా తీసుకోవచ్చు మీరు దీని డబుల్ సైడ్ టేప్ అయితే అంటించి ఇది మనం అక్కడైతే చక్కగా స్టిక్ చేసుకోవచ్చండి ఇలా చేసి ఇప్పుడు నేను రెడీ చేసిన బాక్స్ అయితే దీనికి అయితే హ్యాంగ్ చేసుకుంటే కనుక మనం బోన్ చేసి చింకుల ప్లేట్లు వేసినప్పుడు పచ్చిమిరపయలు ఉల్లిపాయ తక్కువ లేదంటే కరివేపాకు కొత్తిమీర ఇవన్నీ ఉంటుంటాయి కదా మనం వెజిటేబుల్స్ అవి కట్ చేసినా ఇలా మాత్రం మనం వేసేసే ఉంటే కనుక వాటర్ అంతా కింద పోతుంది చెత్త అంతా పైన ఉంటుంది అది డస్ట్బిన్లో వేసుకుంటే సరిపోతుంది ఈ టిప్ అందరికీ నచ్చిందని అనుకుంటున్నానండి నేను నచ్చితే కానీ తప్పకుండా లైక్ చేయండి ఇదైతే మరొక టిప్ అనమాట ఏంటి టిష్యూ పేపర్ ఆయిల్ డబ్బా పట్టుకుని తిరుగుతున్నాను అనుకుంటున్నారా అదేం లేదండి ఎప్పుడన్నా పొరపాటుని ఆయిల్ అయితే ఎలా కిందోలు అవుతుంటుంది కదా ఎలా ఆయిల్ కింద లేనప్పుడు చాలా డేంజర్ అండి ఇది కాలు వేస్తే చాలా డేంజర్ మనం తుడిసేసి కడిగేసి చేస్తుంటే ఆయన సరే జిగురిపోదు కదా అలా చేయాలనుకుంటే చాలా ఈజీగా మనం ఆయిల్ అయితే తీసేయచ్చు అనమాట ఇలా ఒక టిష్యూ పేపర్ తీసుకుని అలాగే ఇలా అట్ల పుల్ల ఉంది కదా దీంతో చక్కగా మనం ఎలా అనుకుంటూ పోతే కానీ వీడియోలు చూపించినట్టు ఆయిల్ అంతా టిష్యూ పేపర్కి వచ్చేస్తుందండి కింద అయితే చాలా నీట్గా అయితే ఉంటుంది అనమాట ఈ టిప్ అయితే మీ అందరికీ చాలా బాగా యూజ్ అవుతుంది టైల్స్ వాళ్ళకి అయితే చాలా ఎక్కువగా అయితే యూజ్ అవుతుందండి ఎందుకంటే టైల్స్ మీద ఆయిల్ ఉల్లితే అస్సలు కనిపించదు కాబట్టి ఇదైతే మరొక టిప్ అండి చూసారు ఫ్రిడ్జ్ లేకుండా కూలింగ్ వాటర్ తాగడం ఎలా ఫ్రిడ్జ్లో వాటర్ తాగితే హెల్త్ పాడైపోద్ది కానీ సమ్మర్ కదా కూలింగ్ వాటర్ లేకుండా అస్సలు ఉండవు ఫ్రిడ్జ్ లేకుండా కరెంటు ఖర్చు అవ్వకుండా కూలింగ్ వాటర్ ఎలా రెడీ చేయాలో చెప్తాను చూడండి ఇలా నిండా నిండా అయితే మాత్రం మనం వాటర్ అయితే తీసుకోవాలి తీసుకుని ఒక టవల్ చాలా టైట్గా ఒక తాడు పెట్టి టైట్గా కట్టేయాలండి స్టీల్ తీసుకుంటే మరీ బాగుంటుంది ఇలా నెక్క దగ్గర తాడు కట్టి వెంటనే బోర్లింగ్ చేయాలని వెంటనే కింద మరీ ఎత్తు మీద లేపకుండా తక్కువ హైట్లోనే బోలించేయాలి చేస్తే నీళ్ళు అసలు వాళ్ళు అనమాట అప్పుడు మనం మిగిలిన అవలంతా పైన ఎలా కట్టేసి ఎక్కడైనా హ్యాంగ్ చేసుకుంటే కనుక ఒక పది నిమిషాలు పావు గంట ఉంచితే కనుక చల్లగా ఫ్రిడ్జ్లో వాటర్ అయితే కూలింగ్ అయితే అయిపోతాయి అనమాట వీళ్ళు ఏదో ఇంత ముందు కరెంట్లు ఫ్రిడ్జ్లు ఇవన్నీ లేనప్పుడు ఎలాగై తాగేవారంట అప్పట్లో కానీ ఇది చాలా హెల్దీ అనమాట చూడండి ఎలా మనలా పైకి అయితే పట్టుకుంటే గ్లాసులో వాటర్ వస్తుంది అలాగా మనం తాగినసేపు సేపు మొత్తం నీళ్ళని అయిపోయింది మళ్ళీ ఫిల్ చేసి మళ్ళీ అయితే ఎలా కట్టుకోవాలి ఈ టిప్ మీకు నచ్చిందా నాకు అయితే చాలా బాగా నచ్చింది ఈ టిప్కి మంచి మంచి కమెంట్స్ కూడా వచ్చినాయండి నాకు ఇదైతే మరొక టిప్ అనమాట సూదులకు దారి ఎక్కించడం చాలా కష్టమైపోతుంది కదా సూర్యుడులో దారి ఎక్కించి పెట్టామా కొద్దిగా కుట్టుకోవాలని పెద్దవాళ్ళ పిల్లల్ని అడుగుతారు కానీ వాళ్ళ పిల్లలు వేసుకుంటారు బోమా నేను ఇప్పుడు ఏం ఎక్కించిన అస్తమాట నువ్వు ఎలా ఎక్కించమని అని విసుకుంటారు ఎందుకు వాళ్ళతో పని లేకుండా మనమే ఆల్రెడీ ఎప్పుడు సూది కుట్టినా సరే సూదితో మనం లాస్ట్లో చిన్న దారం అయితే సూదిన ఎప్పుడు ఉండే ఉంటుందండి అప్పుడు నేను వీడియోలు చూపించినట్టు వేలుకైతే ఇలా మెలుకువేసి కొత్త దారం దానికి కనుక పెట్టేలా లాగితే కనుక చక్కగా దారం అయితే బయటకు వచ్చేస్తుంది ఇంకా మనం ఎవరినే బ్రతమాల్సిన పని లేదు మనం ఈజీగా కానీ అయితే కుట్టేసుకోవచ్చు అనమాట ఈ టిప్స్ అన్ని మీకు నచ్చినట్టు నచ్చితే ఇందులో ఏ టిప్ టిప్తుందో నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి మన ఛానల్ ఇటువంటి మంచి మంచి టిప్స్ చాలా అంటే చాలా ఎక్కువ ఉన్నాయి మీ అందరికి ఎంతో యూజ్ అయ్యి జీరో కాస్ట్ ఐడియా టిప్స్ చాలా ఉన్నాయండి ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి షేర్ చేయండి కమెంట్ చేయండి సబ్స్క్రైబ్ టు మై ఛానల్ థ్యాంక్ యూ